ఇంకా దివ్య ఏమో తనూజని నామినేట్ చేయడంతో నా తనూజ అయితే పూనకం వచ్చినట్టు ఊగిపోయిందండి. అంటే బిగ్ బాస్ అయితే ఒక అవకాశం ఇచ్చారనమాట. ఎవరికి? దివ్యకి. నువ్వు కెప్టెన్ కదా, నువ్వు ఎవరన్నా డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చు అనేటప్పటికి తనూజని టార్గెట్ చేసింది దివ్య. ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుందంటే దివ్య ఎందుకు తనూజ నామినేట్ చేసిందంటే భరణి గారిని నామినేట్ చేసింది కదా, ఆ కోపంతో దివ్య నామినేట్ చేసిందని మనం అనుకుంటున్నాం. దివ్య ఏం చెప్తుంది, నేను భరణి గారితో బాగుండడం చూసి ఒక కసితో ఉంటున్నావు నా మీద, నువ్వే భరణి గారితో బాగుండాలి, నేను బాగుండకూడదని ఒక దాంతో ఉండిపోతున్నావు నువ్వు, అది నాకు నచ్చట్లేదు, నేను అందువల్ల నేను నామినేట్ చేశాను. అలానే ప్రతి చిన్న విషయానికి నువ్వు ఏడుస్తున్నావు తనుజ అంటే అప్పుడు తనుజ అంటుందన్నమాట, బా నువ్వే చెప్పాలి ఏడ్చేదాని గురించి అని చెప్పేసేసేసి అనడంతో ఇంకా అక్కడి నుంచి కొంచెం పెద్ద రచ్చదైపోతుంది అనమాట, పెద్దదైపోతుంది రచ్చ. వీరిద్దరు ఇంతగా భరణి గారి కోసం కొట్టుకుంటారని అస్సలు అనుకోలేదండి. మీరు ఎంతమంది అనుకుంటున్నారు? కామెంట్ చేయండి.